నాకు తెలుసు కదా.
డబ్బాలో వేసి పెడుతున్నా.
చూడండి, అవ్వ వాళ్ళు సరదాగా.
చెప్పాలా, ఏమో ఒకటి చెప్తా ఉంటుంది. ಒಳ್ಳೇದು, ಒಳ್ಳేದು. ఫ్రెండ్స్, గురూజీ వచ్చింటే విభూతి ఇచ్చింటే నీళ్ళు వేసి తాగేసినంట. కామాక్షమ్మ వచ్చి చెప్తా ఉంటుంది.
ఈ వీడియో వచ్చేసి ఫుల్ వీడియోనండి. చూడండి, ముంబై నుండి చరణ్ వచ్చేసి గురు పౌర్ణమి రోజు, శరణ్ గురు పౌర్ణమి రోజు మన ఆశ్రమంలో అన్నదానం చేయమనేసి చెప్పారండి. చూడండి, ఏమేమి చేశాము అనేసి ఈ ఫుల్ వీడియోలో చూపిస్తాను. అలాగే షార్ట్ వీడియోను ఉందండి, కానీ అంత టైమింగ్ సరిపోలేదు అని చెప్పేసి ఒక ఫుల్ వీడియో కూడా తీసుకుంటున్నాను. అలాగే అవ్వ వాళ్ళు సరదాగా తింటున్న వీడియో కూడా. ఇంకా కామాక్షమ్మ అయితే కొత్త చీర కట్టుకున్నారండి, చూడండి.
ನೀನು ಬಾಯಿಂದ ಎರಡು ಸೀರೆ ಬರಲಣ್ಣ. ಡಬಲ್ ಅమ్మాయి కన్నా డబల్.
ಬಾಯಿಂದ ಎರಡು ಸೀರೆ ಬರ್ಲಣ್ಣ.
ಎಲ್ಲಿ ఇప్పుడు ಗಂಡುಡಿಗಾಗಲಿ ಸಾಯಿಬಾಬಾ ಗುಡಿಗೆ ಎತ್ಕೊಂಡು
సాయిబాబా గుడికి ఎత్తుకొని పోయిస్తాను.
ಜಲ್ದಿ ಎರಡು ಗಂಡು ಹುಡುಗ್ಲ.
ఓహో, గుడికి ఎత్తుకుపోతాను.
ಗುಡಿಗೆ ಕಾರ್ನಾಗೆ ಎತ್ಕೊಂಡು ಅಮ್ಮ.
మన నార్మల్ బిడ్డలు చూసే కదా, ఎత్తుకుని పుస్తకాన్ని అదే నీకు తీసుకొని ఇచ్చింది బిడ్ని.
ಎತ್ಕೊಂಡಿನೇ ಸುಮ್ಮನೆ ಇದ್ದಾನೆ, ಅಳಕಿಲ್ಲ ಪಾಪ. ಅವ ಐತೆ ಅವನು.
ఇంకా ఈ వీడియోలో షార్ట్ వీడియో చూడని వాళ్ళైతే ఈ ఏమేమి పెట్టాము అనేసి చూపిస్తున్నానండి. చూడండి.
ಏನೇನಿದೆ ಹೇಳು కామాక్షమ్మ?
ఏముందమ్మా?
పెరుగన్నమా.
పెరుగన్నము.
అలసంద బ్యాల చారు.
అలసందరోళ్ళు.
అలసంద చారు.
పల్లెము.
పల్లెము. పలావు.
పీంచికాయలు.
సాంబారు, అన్నము, తెల్లన్నం.
ఈడ బోండా ఉంది.
బోండా, లడ్డు.
లడ్డుగా సుగీలు. సుగీలు.
కన్నడ.
తాంబూలం అండి.
తాంబూಲ. ಊಟ ಮಾಡ.
నేను తింటానమ్మా.
ನೀವು ಊಟ ಮಾಡ್ತೀರ ನಮಗೆ. ಪಲಾವು, పెరుగన్నం, ಮೊಸರು ಬನ್ನ.
సాయంత్రం కూడా శరణ్దే భోజనము.
ఆత్మ. ఈవినింగ్ కూడా శరణ్ వాళ్ళదే అండి భోజనము.
లక్కీ మక్కున్నావా? లక్కీ.
లక్కీ ఉంది, ఉంది.
ಇಲ್ಲ. ಹೋಗ್ಬಿಟ್ಟು.
బాగుందా లక్ష్మమ్మ?
బాగుండదు భోజనం. ఉడుకు ఉడుకు బాగుంది.
ఇప్పుడు వీటిలో యావదత్తమ్మా ఆడ రెసిపీ చేయండి మనము?
సుగీలు.
బోండా. వీడియో తీయండి కదా మన
వీడియో సాంబారు, వంచిన చారును సుగీలు రెసిపీ ఉంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో వంచిన చారు అడిగిండ్రు కొందరు, వంచిన చారు పెట్టేసి చూపించండి అని. వంచిన చారు రెసిపీ పెట్టినాము, అప్లోడ్ చేసాం చూడండి. సుగీలు కూడా, సుగీలు మేము ఎట్లా చేసినాము అని పెట్టినాము, అది కూడా అప్లోడ్ చేసాము చూడండి, వచ్చేసిందే. తప్పకుండా మా వీడియోస్ చూస్తా ఉండండి. లైక్ ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you friends.
ఇందాకేం
ఉడుగ్గా తినండమ్మా.
వేసుకొచ్చేసింటే అయినా కదా.
అందరూ తినింటే అవుతా ఉంది. కూకొని ఈడ. చూడు, ఆడ చేప ఉంది.
పెట్టుకోండి సుగీలు, తినండి.
ఇంకా వీడియోలో కామెంట్లు పెడుతున్న వాళ్ళకైతే అత్తమ్మ ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నారండి. అత్తమ్మనే అందరికీ రిప్లై ఇస్తున్నది. ఛానల్లో కామెంట్ పెడుతున్న వాళ్ళకి రిప్లై ఇస్తున్నారండి. అలాగే మీరు పెట్టే కామెంట్, ప్రతి ఒక్క కామెంట్ కూడా అత్తమ్మ చదువుతున్నారు.
ఫ్రెండ్స్, మొన్న చెప్పిండారు, అవ్వోళ్ళు మీ దగ్గర వచ్చినప్పుడు దీనంగా ఉండ్రి, ఇప్పుడు బాగుండారని చెప్పిండారు. నాకు చాలా సంతోషం అయ్యాది. ఇంకా ఒకరు చెప్పిండారు, అవ్వోళ్ళు మీ దగ్గర వచ్చినప్పుడు బాగుండారు అని. మాకు చాలా సంతోషం అవుతా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఇంత చేస్తే మాకు అంత మంచి కమెంట్స్ వచ్చిందని, ఇంకా అవ్వోళ్ళు బాగుంటేనే కదా మాకు సంతోషము. మేము చూసిన దానికి చాలా ఇష్టం అయ్యాది కమెంట్స్ వచ్చి.
బయటదంతా అమ్మ మర్చేసిండాం స్వామి. ఇప్పుడు వచ్చి ఈడ అమ్మే మనకి అంతా అప్పుడుకు ఉడికే భోజనం పొద్దునే మధ్యాహ్నము.
ఒకరైతే కామెంట్ పెట్టినారు అత్తమ్మ, మా దగ్గర కోట్ల ఆస్తి ఉందమ్మా, కానీ మిమ్మల్ని చూస్తా ఉంటే అక్కడికి వచ్చేయాలని ఉంది, అంతా వదిలేసి అనేసి.
కూడా సద్దు
వచ్చేయండి ఫ్రెండ్స్, మీకు ఎవరికి ఏమనిపిస్తే వచ్చేయండి. మా చేతిలో అయినంత మేము చూసుకుంటాము. ధారాళంగా దేవుడు కొంచెం చల్లగానే పెట్టిండారు. మాకు ఓన్ లేకపోయినా మాకు నలుగురిని సాకేంత శక్తి ఇచ్చిండాడు. ఖండితంగా మేము చూసుకుంటాము, రాండి ఫ్రెండ్స్. ఈ పొద్దున అయితే మేము అనుకోకుండా అరుణాచలం ఇంకా ఒక తిరువల్లలార్ అనేసి ఒక గురూజీ వచ్చిండ్రి ఫ్రెండ్స్. వచ్చి ఆయనకి దక్షిణ అంతా పెడితే పూజ చేసి ఆశీర్వాదం తీసుకుంటే ఆశ్రమంకి వచ్చిరి, ఆవులకి ఆశీర్వాదం ఇచ్చిరి, పోయిరి. అనుకోకుండా వచ్చిరి ఫ్రెండ్స్, వాళ్ళంతా వాళ్ళే వచ్చిరి. కోటిలింగేశ్వర దగ్గర ఎవరో చెప్పిండారు అడ్రస్, వచ్చిరి. వచ్చి మాకు చాలా సంతోషం అయ్యా ఈ పొద్దున వచ్చిందని. ఇంకా శరణ్ వేరే ఈ పొద్దు గురు పౌర్ణమికి అన్నదానం చేసి, శరణ్ అంటే నాకు చాలా ఇష్టము, చేసింది నాకు చాలా ఇష్టం అవుతా ఉంది. శరణ్దే భోజనం ఈ పొద్దు. చాలా thank you Sharan.
చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. కామాక్షమ్మ కొత్త చీర ఎలా ఉంది అనేసి అలాగే కామెంట్ పెట్టండి.
ನಿನ್ ಮಾಯಿಂದ ಹಂಗೆ ಬರಲ್ಲ.
Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు. ఫుల్ వీడియోలు వచ్చేసి మీకు బోరింగ్ కాకుండా ఇంకా మంచి మంచి వీడియోస్, రెసిపీస్, మీరు అడుగుతున్నది ప్రతి ఒక్క రెసిపీను వీడియో చేసి అప్లోడ్ చేస్తామండి మన ఛానల్లో. Thank you so much అండి.